అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనము మహిమలూరు ఆత్మకూరు డివిజన్ మహిమలూరు గ్రామంలో ఈ సీను ATM model దగ్గర ఉన్నాము. ఈ ATM model దగ్గరికి మన ప్రకృతి వ్యవసాయం సిబ్బంది, మన మొత్తం జిల్లా సిబ్బంది మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. ఈ ATM మోడల్ని ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాము. అందరూ కూడా ఇలాంటి ATM model వేసుకోవాలని, ఇలాంటి ATM అంటే ఎప్పుడు ఇన్కమ్ ఉండే విధంగా మోడల్ అన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని తిలకించబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా చూడాల్సిందిగా ప్రార్థన.
శ్రీనివాసులు, మాది మహిమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా. నేను మామూలుగా ఏంటంటే ఈ ఇన్నోవేషన్ మోడల్ ఒకటి కొత్తగా తయారు చేయాలని చెప్పి సార్ వాళ్ళు ఏమంటే మా DPM sir, additional DPM sir, మా ఆర్టీ సారు వీళ్ళందరూ కలిపి నన్ను ప్రోత్సహించారు. ఈ విధంగా మీరు చేసుకోండి, ఏదైనా కొత్త మోడల్ ఒకటి చూడు శ్రీనివాసులు అని చెప్పి ప్రోత్సహించారు. అనంతపురం వెళ్ళి మీరు అక్కడ రకరకాల మోడల్ చేస్తున్నారు కదా, ఇక్కడ మనకంటూ ఒక మోడల్ ఏదైనా ప్రత్యేకంగా చేయండి అని ప్రోత్సహించారు. దానికోసం నేను ఒక ప్రత్యేకంగా ఒక ఆలోచనతో చేశాను సార్ దీన్ని. ఏమంటే ప్రధాన మిరాకిల్ అని ఒక పేరు పెట్టుకున్నది దీనికి.
దీని పేరు మిరాకిల్.
దీని పేరు మిరాకిల్. మిరాకిల్ అని ఎందుకు వచ్చిందంటే, అద్భుతం అని ఎందుకు వచ్చిందంటే, దీంట్లో ప్రధాన పంట విత్తనాలు మామూలుగా అందరూ విత్తనాలు అందరూ గుచ్చుతారు బెడ్ల మీద, కానీ నేను గుచ్చకుండా డైరెక్ట్ వెదజల్లేసా. వెదజల్లిన తర్వాత ఒక్కొక్క బెడ్కి ఒక్కొక్క టైపు.
ఓగులు ఈజలేవు.
ఒక దాంట్లో గోరుచిక్కుడు వేసాను, ఒక దాంట్లో బెండ వేసాను, ఒక దాంట్లో బెండ గోరుచిక్కుడు కలిస్తే ఎట్లా ఉంటుంది, గోరుచిక్కుడు బెండ కలిస్తే ఎట్లా ఉంటుంది, గోరుచిక్కుడు ఆముదం పెసర ఎన్ని కలిస్తే ఎట్లా ఉంటుంది, అట్లా మిక్సింగ్ చేసి చేసాను అనమాట మిరాకిల్ మీద రకరకాలుగా. అట్లా చేయడం వల్ల ఏంటంటే ఒకదానికొకటి మనం అనుసంధానం చేసాం, పంట వైవిధ్యత అనేది ఏర్పరిచాం. తర్వాత వచ్చి మనకు రావాల్సిన ఈల్డ్ ఏమేమి కావాలో తీసుకోవాలో అవన్నీ తీసుకుని ఇప్పుడు గోంగూర ఇది మూడో కోత మనం కోసేది
రైతు నేస్తాలని కూడా గమనించగలరు.
పెట్టేసుకున్నాం. ఈ విత్తనం కోసం పెట్టేసాను, అయిపోయింది అనమాట. 2-3 సార్లు కోసేసిన కోతలు అయిపోయినాయి.
కోవూరు, ఆత్మకూరు, వింజమూరు, పొదలకూరు, నెల్లూరు రూరల్ ఏడిఏలు మరియు ఏఓలు రైతులు రావడం జరిగింది. నిదానం నిదానం.
అన్నిట్లో ఉండవు బుడుపులు. వరి కన్నా రాగులు బెస్ట్.
ఆయిల్ కూడా మనకి ఇంకా అవి రాలిపోయిన గింజలు సార్. పోయినసారి మన రాలిపోయిన గింజలు అనంత గింజలు.
కాబట్టి ఆ మోడల్స్ అంతా కూడా మనం ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. ఆయన కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేయడం చేశాడు. కాబట్టి చెప్తారు. మొదటగా మరి ఏమన్నా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే శ్రీనివాసులు చెప్పమంటే కూడా ఆయన చెప్తాడు. లేదు మీకేదైనా ప్రశ్నలు ఉంటాడో మీరు ఏమైనా అడిగితే ఆయన కూడా చెప్తారు. సరే సరే మేడం, ఓకే. ముందు శ్రీనివాసులు ఒకసారి డీటెయిల్గా ఒక్కొక్క మోడల్ గురించి ఫస్ట్ ATM.